పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ ర్యాలీ జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి నిమ్మల రామానాయుడు పాల్గొన్నారు. స్థానిక గాంధీ బొమ్మ సెంటర్ నుంచి పట్టణ పురవీధుల మీదుగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. యువత డ్రగ్స్కు దూరంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటారని రామానాయుడు సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సెంటర్ నుండి పెద్ద ఎత్తున పాలకొల్లు పురవీధుల్లో యాంటీ డ్రగ్స్ ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఆరోగ్యమే మహాభాగ్యం. మంచి ఆరోగ్యం ద్వారానే మంచి సమాజం, ఆ సమాజం కూడా ఆర్థిక అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇటువంటి సహజమైనటువంటి ఆరోగ్యం నుంచి మరి ఏదైతే అనారోగ్యానికి గురవడంతో పాటుగా కొంతమంది తెచ్చి పెట్టుకునేటువంటి అనారోగ్యాలు, అంటే ఏదైతే మాదక ద్రవ్యాలంటే వాటికి బానిసలై తమ జీవితాల్ని ఎవరైతే నాశనం చేసుకున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ కూడా ఈ డ్రగ్స్కి అంతా కూడా వ్యతిరేకంగా ఉండాలి, ఈ యొక్క డ్రగ్స్కి దూరంగా ఉండాలి అనేటువంటి ఒక మెసేజ్ని ఈవేళ ప్రపంచవ్యాప్తంగా యూత్కి పంపించాలనే.